It is not only my voice, it is the voice of the voiceless people. కొన్ని కోట్ల మంది వీళ్ళ కర్కశమైనటువంటి అధికారం బూట్ల కింద నలిగిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు. ప్రజలారా గమనించండి, అధికారం ఇచ్చింది మీకు పగ ప్రతీకారాల కోసమా, ప్రజల మేలు కోసమా? పాలిస్తున్నారా మీరు? పాపం ఎప్పుడో ఎవరు చెప్తుంటారు రాజ్యహింస రాజ్యహింస అని. నేను ఒక వయసులో చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది రాజ్యహింస ఏంది, రాజ్యం ఎందుకు హింసిస్తుంది అని. మేధావులు చెప్పేవాళ్ళు రాజ్యహింసను గురించి మాట్లాడేవాళ్ళు. నాకు అప్పుడు అంత అవగాహన ఉండేది లేదు. Since my adolescence days I used to hear రాజ్యహింస అంటే రాజ్యం ఏంది హింసించిస్తాను అనుకునేవాడిని. పాపం అరిసి అరిసి వారు చచ్చిపోయినారు, బలైపోయినారు వారు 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 చాలామంది. రాజ్యహింస ఏంటంటే ప్రత్యక్షంగా ఈరోజు ప్రజల మీద చూస్తున్న నేను కళ్ళారా న్యాయ వ్యవస్థలో ఉంటాను కాబట్టి, వాళ్ళ తరఫున పోరాడుతున్నాను కాబట్టి, వాళ్ళ తరఫున ఆరాటపడుతున్నాను కాబట్టి, వాళ్ళ కష్టాలు ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి, the intensity of the word రాజ్యహింస నాకు అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది. Literally it's nothing but constitutional breakdown. It's not law and order problem. Law and order breakdown కాదు, ఇది కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్. పోరాడతాం, దీని గురించి కూడా పోరాడతాం. శ్రీశ్రీ చెప్పినట్టు పోరాడితే పోరాడితే పోయేది లేదు దాస్యం తప్పక. అందరికీ తెలుసు గౌరవ శ్రీశ్రీ వారు చెప్పినటువంటిది, పోరాడితే పోయేది లేదు దాస్యం తప్పక అని. ఇక్కడ పోరాడితే పోయేది లేదు బాధలు తప్పక. ఒక దుర్మార్గమైనటువంటి కర్కశమైనటువంటి వ్యవస్థలో dark days of Andhra Pradesh. It is not only my voice, గొంతుకు వినిపించలేనటువంటి ప్రజానీకం సమూహంగా వారి తరఫున మాట్లాడుతున్నా, వారి కొరకు మాట్లాడుతున్నా, వారి కష్టాలు ప్రత్యక్షంగా చూసి మాట్లాడుతున్నా, ఆ వేదంతో మాట్లాడుతున్నా, వేదనతో మాట్లాడుతున్నా. ఇది నేను మాట్లాడుతున్నా. మీకు తెలిసి ఉంటుంది నాజీ జర్మనీలో ఏం జరిగిందో. గెస్టాపో అని ఒకటి ఉండేది వాళ్ళకి ఆర్గనైజేషన్. గోబెల్స్ అనేవాడు ఉండేవాడు, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ చాలా ఆ రోజు. అది గోబెల్స్. గోబెల్స్ ప్రచారంలో ప్రపంచంలో ఒక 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 ప్రమాణం క్రియేట్ చేశాడు. ఒక ఒక అబద్ధ ప్రచారం ఎటు చేయాలా, తప్పుడు ప్రచారం ఎటు చేయాలా అనేది గోబెల్స్ దానికి ఆద్యుడు. అటువంటి గోబెల్స్ కన్నా మించినటువంటి ప్రచార సాధనాలు వీళ్ళ చేతిలో ఉన్నాయి. గోబెల్స్కి మించినటువంటి ప్రచార సాధనాలు. గోబెల్స్ కూడా వీళ్ళ దగ్గర పాఠాలు నేర్చుకోవాలన్నా బతుకుంటే.
గోబెల్స్ కూడా ఏళ్ల స్కూల్లో చేరి బతికుంటుంటే రిఫైన్ అయ్యి ఉండేవాడు, ఇంకా డాక్టరేట్ పొంది ఉండేవాడు గోబెల్స్ కూడా. దీనికి ఆద్యుడు ఎవరయ్యా? పితామహుడు జేజే రెడ్డి కార్ నుంచి, జేజే రెడ్డి కాడని దగ్గర నుంచి వారి నుంచి మొదలుపెట్టినటువంటి ప్రస్థానం ఈనాడు అధిపతి. ఆ జేజే రెడ్డిని శంకర్గిరి మాన్యాలు పంపించి వారి యొక్క ఆస్తులు లాక్కొని దేశం నుంచి పారిపోయేటట్టు చేసినటువంటిది అదొక అదొక శకం, అది కొన్ని పచ్చి నిజాలు. అక్కడ నుంచి మొదలుపెట్టినటువంటి ప్రస్థానం, ప్రయాణం మీడియా ముసుగులో ఒక మాఫియా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ చీకటి వ్యాపారాలు వెలుగు చూడకుండా వ్యవస్థలు నిర్వీర్యం చేసి ఒక ప్రభుత్వాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఆ ప్రభుత్వ వ్యతిరేకల మీద నిత్యం విషము చిమ్మి అబద్ధాలు ప్రచారం చేసి అన్యాయమైనటువంటి రాతలు రాసి ప్రజల మనసులో విషము నింపి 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 ప్రభుత్వాలను కూల్చడం, ప్రభుత్వాలను గద్దెనెక్కడం మా జన్మ హక్కుగా భావించేటటువంటి మీడియా సంస్థ. మేము అనుకుంటే ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, అనుకుంటే ఏ ప్రభుత్వాన్నైనా ఏ ఏ పార్టీనైనా ఏ పార్టీనైనా ప్రభుత్వానికి ఎక్కిస్తాం, అధికారంలో పెడతాం. మేము కాదనుకుంటే ఏ పార్టీనైనా అధికారం నుంచి దింపే శక్తి మాకుందన్నటువంటి ఒక అహంకారం, ఒక మదం. దీనితో media, we know mafia mafia అనే వర్డ్ ఇటలీ సిసిలీలో పుట్టింది. మాఫియా ఇటాలియన్ సిసిలీ ప్రజలు కూడా మాఫియా స్ట్రక్చరు ఏ విధంగా ఫోర్టిఫై చేశారు, వీళ్ళ దగ్గరికి వచ్చి మళ్ళా వీళ్ళు డాక్టరేట్ చేశారు మాఫియా స్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేయాలని. గత పద్దె ఒక్క చిన్న సాదృశ్యం, గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక వారు చేస్తున్నటువంటి ఒక చీకటి వ్యాపారం మార్గదర్శి చిట్స్, మార్గదర్శి ఫైనాన్షియర్స్, రెండు ప్యారలల్ ఆర్గనైజేషన్. ఎవరు కన్ఫ్యూజ్ కాబోకండి. మార్గదర్శి చిట్ అనేది ఒక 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 ఆర్గనైజేషను, ప్యారలల్గా మార్గదర్శి ఫైనాన్షియర్స్.
ఒక పద్దెనిమిది సంవత్సరాల కింద మొదలుపెట్టినటువంటి బయటకు వచ్చినటువంటి ఒక వ్యవహారం పద్దెనిమిది సంవత్సరాలుగా అలుపెరిగిన పోరాటం చేసినటువంటి ఒక వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఈ దేశంలో ఈ వ్యవహారం, ఈ తంతు దీని గురించి ఎవ్వరూ ఏలెత్తి చూపలేనటువంటి పరిస్థితి. దా ఇది తప్పు, ఇది అక్రమము అని చేసింది నలుగురు వ్యక్తులు మాత్రమే. ఒక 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 వ్యక్తి మహానుభావుడు మహానేత రాజశేఖర రెడ్డి గారు, రెండు మా నేత వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు, మూడు ఉండవల్లి అరుణ్ కుమార్ రెడ్డి అరుణ్ కుమార్ గారు, నాలుగు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.